హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక 8 గంటల పని దినాన్ని 10 గంటలకు పెంచుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సెప్టెంబర్ 19న అసెంబ్లీలో చట్టం చేసి జారీ చేసిన జీవో నెంబరు 23ను రద్దు చేయాలని, కార్మికుల ఇతర సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో సోమవారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఇక జీవో నెంబర్ 23 రద్దు చేయాలని, కాంట్రాక్టు ఔట్సోర్సింగ్ ఆప్కాస్లో ఉన్న కార్మికులు ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలని, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ రంగాల ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రతి కార్మికుడికి కాంట్రాక్టు ఉద్యోగికి నెలకు 26,000 రూపాయలు జీతం చెల్లించాలని, ఇక బీఓసి బోర్డు పథకాల అమలు చేయాలని ఐఎఫ్టియు డిమాండ్ చేసింది. ప్రభుత్వాలు వాడుకున్న నిధులను పిఓసి బోర్డుకు జమ చేయాలని, ఆటోమోటార్, హమాలీ రంగాలకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, అందులో తొలగించిన 5,400 మంది కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, అలాగనే గూగుల్ డేటా వంటి పర్యావరణ వ్యతిరేక పరిశ్రమలకు అనుమతులు నిరాకరించాలని, కార్పొరేట్ కంపెనీలకు విచ్చలవిడిగా రాయితీలు, ఉచిత భూములు కట్టబెట్టడానికి ఆపాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా సాగింది. ఇక ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగానో, అధికారం కోల్పోతే మరో రకంగానో వ్యవహరిస్తున్నాడని విమర్శించారు. 138 సంవత్సరాల మేడే పోరాట స్ఫూర్తితో, ప్రాణత్యాగాలతో, రక్త తర్పణలతో పోరాడి సాధించుకున్న 8 గంటల పని దినాన్ని 10 గంటలు చేయటం దుర్మార్గమని విమర్శించారు. చంద్రబాబు నాయుడు చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని హెచ్చరించారు. కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు మానుకోకపోతే రాబోయే కాలంలో కార్మిక పోరాటాలతో సమాధానం చెబుతామంటూ హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి కొబ్బుల ఆదినారాయణమూర్తి, రాష్ట్ర నాయకులు రాగుల రాఘవలు, రాఘవ ఎల్లారావు, నాగేశ్వరరావు, రాంబాబు, రాజు, సత్యబాబు, శ్రీను, చిన్న, శ్రీకాంత్, మహేష్, వెంకన్న, శ్రీను, శివ, పేతురు, రాము, లోవరాజు, యశోద, మంగ తదితరులు పాల్గొన్నారు.